31 సంవత్సరాల అలీనాకు వచ్చిన సంబంధాల సంఖ్య అంతుచిక్కనిది. నగరంలోని ఒక మల్టీనేషనల్ కంపెనీలో ఆమెకు మంచి జీతంతో కూడిన ఉద్యోగం ఉంది. సొంతంగా ఒక ఫ్లాట్, స్వతంత్ర జీవితం కూడా ఉంది. అందుకే ఆమెను కోరుకునే వారిలో చాలామంది నగరంలోని యువకులే. అలీనాకు తన సొంత ప్రపంచం ఉంది కాబట్టి చాలా సంబంధాలను ఆమె తిరస్కరించింది. కాని రాజీవ్ సంబంధం మాత్రం ఇతరుల నుండి భిన్నంగా ఉంది. ఆ సంబంధం అనూహ్యంగా వచ్చింది. రాజీవ్ ఆమె తల్లి స్నేహితురాలి కొడుకు. నగరంలోనే ఒక పెద్ద ఇన్ఫోసిస్ కంపెనీలో IT ఇంజనీర్గా పనిచేస్తున్నాడు. ఈ విషయం తెలిసిన వెంటనే అలీనాకు ఆసక్తి కలిగింది. ఆమె తన తల్లితో మరింత సమాచారం తెలుసుకోమని కోరింది. తల్లి సంభాషణల నుండి మరింత సమాచారం లభించింది. రాజీవ్ కుటుంబం ఒక పెద్ద గ్రామంలోని సంపన్న కుటుంబం. వారు సాంప్రదాయంగా వ్యవసాయం చేసేవారు. ఈ విషయం విన్నప్పుడు అలీనా మనసులో చిన్న భయం ఉద్భవించింది. ఒక గ్రామంలో ఎలా జీవించగలనని ఆమె ఆలోచించింది. ఆమె కలల్లో ఎల్లప్పుడూ నగరంలోని అందమైన ఇల్లు, అక్కడి స్వాతంత్ర్యం ఉండేవి. అమ్మా, ఒక గ్రామంలో నాకు జీవించడం సాధ్యమవుతుందా? అలీనా తన తల్లిని అడిగింది. ఎందుకు కుదరదు మీకు? అని తల్లి సమాధానం ఇచ్చింది. రాజీవ్ అతని గుడ్డి తండ్రి మాత్రమే ఆ ఇంట్లో ఉన్నారు. అది నీకు సౌకర్యంగా ఉండదా? తక్కువ మంది ఉన్న ఇల్లు నీకు ఇష్టమైనది కదా? తల్లి సమాధానం ఆమెను ఆలోచనలో పడేసింది. నిజమే, పెద్ద కుటుంబంలో జీవించడానికి అలీనాకు ఇష్టం లేదు. ఎందుకంటే ఆమె స్వాతంత్ర్యం కోల్పోతుందేమోనని ఆమెకు భయముంది. కాని గుడ్డి తండ్రి భర్త మాత్రమే ఉన్న ఇంట్లో ఎక్కువ స్వాతంత్ర్యం లభిస్తుందని ఆమెకు అనిపించింది. అయినప్పటికీ గ్రామం గురించిన ఆలోచన ఆమెను కలవరపెట్టింది. తర్వాత రాజీవ్తో ఫోన్లో సంభాషణలు ప్రారంభమయ్యాయి. మొదట్లో అవి సాధారణ సంభాషణలే. ఉద్యోగం, ఆసక్తుల గురించి వారు మాట్లాడారు. సంభాషణలో రాజీవ్ రోజూ కారులో నగరానికి ఉద్యోగం కోసం వెళ్తున్నట్లు అలీనాతో చెప్పాడు. ఆ మాటలు ఆమె మనసులో సంతోషాన్ని నింపాయి. నగరంలో ఉద్యోగం, రోజూ కారులో ప్రయాణం ఇవన్నీ ఆమె భయాలను తొలగించాయి. గ్రామం నుండి అంత దూరం కాదని ఆమెకు అర్థమైంది. నగరంలో ఉద్యోగమున్న రాజీవ్ను వివాహం చేసుకోవడం ఎటువంటి ఇబ్బందిలేని విషయమని ఆమెకు అనిపించింది. వారి మొదటి కలయిక నగరంలోని ఒక కాఫీ షాప్లో జరిగింది. రాజీవ్ను మొదటిసారి చూసినప్పుడు అలీనాకు చాలా ఇష్టమనిపించింది. అతను పొట్టిగా శాంత స్వభావమున్న యువకుడు. సంభాషణలో నీతి మాత్రమే. తన తండ్రి గురించి, అతని అనారోగ్యం గురించి రాజీవ్ బహిరంగంగా మాట్లాడాడు. అతనికి స్వయంగా ఏమీ చెయ్యలేనని, అన్ని విషయాలకు ఒకరి సహాయం అవసరమని చెప్పాడు.
ఈ విషయం విన్నప్పుడు అలీనా మనసులో రాజీవ్పై, అతని తండ్రిపై ఎక్కువ ఆప్యాయత కలిగింది. నీ తండ్రిని నేనొక కూతురులా చూసుకుంటాను అని ఆమె రాజీవ్తో చెప్పింది. అలీనా మాటలు రాజీవ్ను సంతోషపెట్టాయి. ఆమె మనసు యొక్క గుణంపై అతనికి మతిపోయింది. మొదటి కలయికలోనే వారు ఒకరినొకరు ఇష్టపడ్డారు. అందుకే ఒక నెల తర్వాత వారి నిశ్చితార్థం జరపాలని నిర్ణయించారు. అన్నీ చాలా త్వరగా జరిగాయి, ఎవరూ ఊహించని వేగంతో. అలీనా మనసులో కొత్త కలలు విరిశాయి. రాజీవ్ అతని తండ్రితాను మాత్రమే ఉన్న ఒక చిన్న ప్రపంచం. ఆమె సంతోషాన్ని అడక్కలేకపోయింది. నిశ్చితార్థం రోజు అలీనా మొదటిసారి రాజీవ్ తండ్రిని చూసింది. అతనికి తెల్లటి జుట్టుగడ్డం ఉన్నాయి. కళ్ళు మూసుకుని ఉన్నప్పటికీ అతని ముఖంపై చిరస్థాయి చిరునవ్వు ఉంది. అలీనాను చూసినప్పుడు అతను సంతోషంతో ఆమెను కౌగిలించుకున్నాడు. ఆ ఆప్యాయత అలీనా హృదయంలో స్నేహం యొక్క అలలను సృష్టించింది. మీరు నా కొడుకు భాగ్యం అని అతను ఆప్యాయంగా చెప్పాడు. అలీనా ఆ తండ్రి మాటలు విని చిరునవ్వు నవ్వింది. ఆమె కళ్లలో సంతోషం మెరిసింది. ఒక నెల తరువాత వారు వివాహం చేసుకున్నారు. నగరంలో ఆఘోషాలతో జరిగిన వివాహం అలీనా జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని రాసింది. నగరంలో పెరిగిన ఆమె ఒక గ్రామంలోని ఇంటిలోకి, ఒక కొత్త జీవితంలోకి అడుగుపెట్టింది. వివాహం తరువాత మొదటిసారి రాజీవ్ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె మనసులో చాలా కలలు, చిన్న ఆందోళన ఉన్నాయి. నగరంలోని ఆధునిక ఫ్లాట్ నుండి గ్రామంలోని పెద్ద ఇంటికి వెళ్లడం ఆమెను కొంచెం అసౌకర్యంగా అనిపించింది. అయినప్పటికీ ఇంటి ప్రతి మూలలో నిండిన ప్రేమ ఆమెను ఆకర్షించింది. ఇంటి చుట్టూ నిండిన పూలచెట్లు, శుద్ధమైన గాలి ఆమెకు కొత్త అనుభవాన్ని ఇచ్చాయి. అక్కడ రాజీవ్ అతని తండ్రి మాత్రమే ఉన్న చిన్న ప్రపంచంలోకి ఆమె త్వరగా అలవాటు పడింది. రాజీవ్ రోజూ నగరానికి వెళ్ళినప్పుడు తండ్రి బాధ్యత ఆమెపై పడింది. తండ్రి గదిని శుభ్రం చెయ్యడం, సమయానికి ఆహారం ఇవ్వడం, మందులివ్వడం అన్ని విషయాల్లో ఆమె శ్రద్ధ వహించింది. మొదట్లో ఇది ఒక భారంగా అనిపించినప్పటికీ గుడ్డి మనిషిపై ఉన్న ప్రేమ ఆప్యాయత కారణంగా ఆమె ఆ పనులను ఆత్మార్థంగా చేసింది. ప్రతిరోజూ తండ్రితో గడిపే సమయం ఆమెకు కొత్త అనుభవంగా ఉంది. అతని సంభాషణలో పాత కథలు, జ్ఞాపకాలు నిండి ఉన్నాయి. తండ్రి మాట్లాడుతున్నప్పుడు కొన్నిసార్లు అలీనా జుట్టును తాకుతాడు. కొన్నిసార్లు ఆమె చేతిని పట్టుకుంటాడు. గుడ్డితనం వల్ల వచ్చిన ప్రేమ ప్రకటనలు కావచ్చని ఆమె అనుకుంది. కాని కొన్ని సమయాల్లో అతని చిరునవ్వు, స్పర్శ ఆమెకు విచిత్రంగా అనిపించాయి.
ఒకరోజు తండ్రి జుట్టును దువ్వుతున్నప్పుడు అతని చెయ్యి ఆమె భుజంపై నొక్కింది. ఒక క్షణం ఆమెకు అసౌకర్యంగా అనిపించింది. వెంటనే చేతిని ఉపసంహరించుకుంటూ అతను చెప్పాడు, నీవు ఎంత మంచి అమ్మాయివి. నన్ను ఇంత ప్రేమగా చూసుకున్నది నా భార్య తరువాత నీవు మాత్రమే. ఆ మాటలు వినగానే అలీనా మనసులోని అసౌకర్యం తొలగిపోయింది. కాని కొన్నిసార్లు తండ్రి చూపు, ముఖ్యంగా కళ్ళు మూసుకుని ఉన్నప్పటి కీ ఆమె కదలికలను అనుసరిస్తున్నట్లు అనిపించింది. అది ఆమె ఊహ అని ఆమె స్వయంగా నమ్మింది. ఒక రోజు రాత్రి భోజనం సమయంలో తండ్రి చెప్పాడు, మీ చేతుల్లో ఏదో ప్రత్యేకమైన సుఖం ఉంది. రాజీవ్కు ఇది తెలుసా? ఆ ప్రశ్న ఆమెను బాధపెట్టింది. అయినప్పటికీ గుడ్డి మనిషి యొక్క నిష్కపటమైన ప్రశ్న అని స్వయంగా సమాధానపడింది. అలా రోజులు గడిచాయి. భర్తపై ఆమె ప్రేమ విశ్వాసం పెరిగాయి. రాజీవ్ ఉద్యోగ ఒత్తిడి కారణంగా వారికి ఒకరితో ఒకరు గడిపే సమయం తక్కువగా ఉంది. కాని ప్రతి రాత్రి వారు కలిసి కూర్చుని మాట్లాడారు. గ్రామ జీవితం గురించి, తండ్రి విషయాల గురించి వారు చర్చించారు. తండ్రి విచిత్ర ప్రవర్తన గురించి రాజీవ్తో చెప్పడానికి ఆమెకు ధైర్యం రాలేదు. ఎందుకంటే రాజీవ్ మనసులో తండ్రిపై చాలా ప్రేమగౌరవం ఉన్నాయని ఆమెకు తెలుసు. దానిని నాశనం చేయడానికి ఆమెకు ఇష్టం లేదు. ఒక నెల పూర్తయినప్పుడు రాజీవ్కు నగరంలో కొత్త ప్రాజెక్టు వచ్చినందున కొన్ని రోజులపాటు ఇంటికి రాలేనని చెప్పాడు. ఈ విషయం విన్నప్పుడు అలీనాకు చిన్న విచారం కలిగింది. భర్త లేనప్పుడు తండ్రి సంరక్షణ ఆమె బాధ్యతగా మారుతుందేమోనని ఆమెకు భయం కలిగింది. రోజూ కారు వచ్చి ఆగే శబ్దం విని నవ్వే తండ్రి ముఖం అప్పటికే మరింత మౌనంగా మారింది. మధ్యాహ్నం తర్వాత తండ్రి గదిలోకి వెళ్ళి విశేషాలు అడిగినప్పుడు అతను పాత జ్ఞాపకాల గురించి చెప్పేవాడు. కాని ఆ జ్ఞాపకాలు ఆమెకు మునుపు అనిపించిన ఆత్మీయతను ఇవ్వలేకపోయాయి. తండ్రి మాటల్లో ఏదో మార్పు వచ్చినట్లు ఆమెకు అనిపించింది. అది మునుపు ఉన్న ఆప్యాయత కాదు, దానికి మించిన ఏదో ఒకటి. మీరు నాకు కొంచెం నీళ్లు తెచ్చివస్తారా తాగడానికి అని తండ్రి అడిగాడు. అలీనా వంటగదికి వెళ్ళి నీళ్లు తెచ్చినప్పుడు తండ్రి చెప్పాడు, మీరు నా పక్కన కూర్చో, నాకు బాగోలేదు. అలీనా అతని పక్కన కుర్చీవేసి కూర్చుంది. అతను ఆమె చేతిని పట్టుకుని చెప్పాడు, మా కొడుకు నగరానికి వెళ్ళినప్పుడు నాకు ఏదో ఒంటరితనం అనిపిస్తోంది. నీవు ఉన్నప్పుడు నాకు శాంతి కలుగుతోంది. అలీనా అతని చేతిని పట్టుకుని చిరునవ్వు నవ్వింది. కాని ఆ చిరునవ్వులో ఆత్మార్థత లేదు. భర్త లేనప్పుడు ఆమెకు ఏదో భయం, ఒంటరితనం అనిపించాయి. తండ్రి ప్రవర్తనలో ఆమెకు మరింత అనుమానాలు కలిగాయి.
చిన్న చిన్న అవసరాల నుండి మరింత ఎక్కువ పనులు చెయ్యమని తండ్రి కోరాడు. ఒకరోజు మధ్యాహ్నం భోజనం సమయంలో అతను చెప్పాడు, మీరు నాకు ఒకసారి భోజనం వడ్డించవచ్చా? మా కొడుకు ఇంట్లో ఉన్నప్పుడు భోజనం తినడానికి ఒక సుఖం ఉంది. మొదట ఆమెకు అది చెయ్యడానికి సంకోచమనిపించినప్పటికీ తర్వాత అది చేసింది. కానీ తండ్రి కళ్ళు ఆమె ముఖంవైపు చూస్తూ నవ్వినట్లు అనిపించింది. అది ఆమె మనసును భయపెట్టింది. అయినప్పటికీ అతనికి చూపులేనందున అలా అనిపిస్తోందని ఆమె స్వయంగా నమ్మింది. రోజులు గడిచేకొద్దీ తండ్రి అవసరాలు పెరిగాయి. మీరు నా జుట్టును దువ్విస్తావా? నా బట్టలు మార్చిస్తావా? నా కాళ్లను కొంచెం రుద్దిస్తావా? ఈ ప్రశ్నలు విన్నప్పుడు అలీనా అసౌకర్యంగా అనిపించింది. కానీ గుడ్డి మనిషి అవసరాలను నిర్లక్ష్యం చేయడం సరికాదని ఆమెకు అనిపించింది. అందుకే ఆమె ఆ పనులన్నీ చేసింది. ఒకరోజు రాత్రి భయం కారణంగా ఆమెకు నిద్రపట్టలేదు. రాజీవ్ను ఫోన్లో పిలవడానికి ప్రయత్నించినప్పటికీ అతని నంబర్ బిజీగా ఉంది. ఆమెకు ఏదో ఒంటరితనం భయం అనిపించాయి. ఆమె మంచం మీద కళ్ళు మూసుకుని భయంతో పడుకుంది. సమయం అర్ధరాత్రి అయింది. ఆమె గదిలోకి ఎవరో వస్తున్నట్లు అనిపించింది. కానీ ఆమె భయంతో కళ్ళు మూసుకుని పడుకుంది. అకస్మాత్తుగా ఒక చెయ్యి ఆమె కాలిపై తాకినట్లు అనిపించి ఆమె ఉలిక్కిపడి మేల్కొంది. ఆమె వెంటనే మంచం నుండి లేచింది. చీకటిలో ఆమెకి ఏమీ కనిపించలేదు. ఎవరది? తండ్రిగారా? ఆమె భయంతో అడిగింది. అలీనా, నేను నీ తండ్రిని అని అతను చెప్పాడు. అలీనా వెంటనే లైట్ వెలిగించింది. తండ్రి ఆమె గదిలో నిలబడి ఉన్నాడని చూసి ఆమె భయపడిపోయింది. అతని కళ్ళు తెరిచి ఉన్నాయి. అందులో ఆమెకు భయం, నిస్సహాయత ఒకేసారి అనిపించాయి. తండ్రిగారు, మీకు చూపు ఉందా? ఆమె వణుకుతూ అడిగింది. అవును, నాకు చూపు ఉంది అని అతను చెప్పాడు. నా కొడుకు శ్రద్ధ పొందడానికి నేను గుడ్డివాడిలా నటించాను. నా భార్య చనిపోయినప్పుడు నాకు చాలా ఒంటరితనం అనిపించింది. నా కొడుకు శ్రద్ధ అంతా అతని ఉద్యోగంపైనే ఉంది. అందుకే నేను ఇలా నటించాను. నన్ను బాగా చూసుకునే నా కొడుకును నాకు చాలా ఇష్టం. అందుకే నేను అతన్ని నా వద్ద ఉంచుకోలేకపోయాను. నిన్ను చూసినప్పుడు నాకు నీపై చెడు ఉద్దేశం కలిగింది. నా కొడుకు వెళ్ళినప్పుడు నాకు ఎక్కువ స్వాతంత్ర్యం లభించింది. అందుకే నిన్ను నా వద్దకు తీసుకురావడానికి ప్రయత్నించాను. అలీనాకు ఏమీ చెప్పలేకపోయింది. ఆమె కళ్లలో భయం నిండింది. అతన్ని చూసినప్పుడు ఆమెకు విపరీతమైన విరక్తి కలిగింది. అదే సమయం లో రాజీవ్ ఇంటికి చేరుకున్నాడు. నగరంలో నుండి త్వరగా ప్రాజెక్టు పూర్తి చేసి అలీనాను ఆశ్చర్యపరచడానికి అతను ముందుగానే తిరిగి వచ్చాడు. ఇంటికి చేరుకున్నప్పుడు తలుపు తెరిచి ఉండడం చూసి అతను ఆశ్చర్యపోయాడు.
అతను లోపలికి అడుగుపెట్టాడు. అప్పుడు అలీనా గది నుండి వచ్చే శబ్దం విని అతను అటువైపు వెళ్ళాడు. తండ్రి భార్య మధ్య సంభాషణను అతను తలుపు వద్ద నిలబడి విన్నాడు. తండ్రి తన నటన గురించి అలీనాపై చెడు ఉద్దేశం గురించి చెప్పడం అతను విన్నాడు. అతనికి అది నమ్మశక్యం కాలేదు. తన తండ్రి ఇలా ప్రవర్తిస్తాడని అతను ఎప్పుడూ అనుకోలేదు. అలీనాపై అతని విశ్వాసం పెరిగింది. తండ్రిపై ఉన్న గౌరవం ఒక క్షణంలో పోయింది. అతను తలుపు వద్ద నుండి లోపలికి అడుగుపెట్టాడు. అతని కళ్లలో కోపం, నిస్సహాయత ఒకేసారి నిండాయి. తండ్రిగారు! రాజీవ్ గొంతు ఆ గదిలో మార్మోగింది. ఆ శబ్దం వినగానే అలీనా తండ్రి కళ్ళు ఒకేసారి రాజీవ్పై ఆగాయి. తండ్రి ముఖంపై భయం, నిస్సహాయత నీడలు కనిపించాయి. అలీనాకు ఆశ్వాసమనిపించింది. కాని భర్త బాధను చూసినప్పుడు ఆమె మనసు కలవరపడింది. మీరు ఏమిటి ఈ చెప్పేది తండ్రిగారు? రాజీవ్ గొంతులో బాధ, నిస్సహాయత నిండాయి. నేను మిమ్మల్ని ఇన్నాళ్లూ చాలా ప్రేమించాను. నా తండ్రి కళ్ళు తిరిగి రావడానికి నేను నా జీవితాన్ని కూడా పక్కన పెట్టాను. కానీ తండ్రిగారు నాతో ఈ అబద్ధం ఎందుకు చెప్పారు? తండ్రి కళ్లనుండి కన్నీళ్లు ఒలికాయి. కొడుకుని శ్రద్ధ పొందడానికే నేను ఇలా చేశాను. నీ అమ్మ చనిపోయినప్పుడు నాకు చాలా ఒంటరితనం అనిపించింది. నీవు ఉద్యోగం కోసం నగరానికి వెళ్ళినప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను. అందుకే నేను ఇలా చేశాను. అంటే నా భార్యతో చెడుగా ప్రవర్తించవచ్చా? రాజీవ్ అడిగాడు. తండ్రిగారు, ఈ వయసులో మీకు ఇలా అనిపించకూడదు. మీ వయసు నీవు నా తండ్రి కాదు. ఇక నీవు నా తండ్రిగా కనిపించలేవు. రాజీవ్ కోపంతో చెప్పాడు. అలీనాకు ఏమీ చెప్పలేకపోయింది. ఆమె రాజీవ్ను చూసింది. ఆమె కళ్లనుండి కన్నీళ్లు ఒలికాయి. ఆమె భయం ఆ క్షణంలో పోయింది. ఎందుకంటే ఆమె భర్త ఆమెను విశ్వసించాడు. తండ్రి తప్పును రాజీవ్ గుర్తించినప్పుడు ఆమెకు శాంతి అనిపించింది. మీరు నన్ను క్షమించాలి రాజీవ్ అలీనాతో చెప్పాడు. నా తండ్రిని నేను అర్థం చేసుకోలేకపోయాను. నా భార్యను రక్షించడానికి నాకు సాధ్యం కాలేదు. అలీనా కళ్లనుండి కన్నీళ్లు ఒలికాయి. ఆమె రాజీవ్ను కౌగిలించుకుంది. లేదు, నీపై నాకు ఏ కోపం లేదు. నీవు సత్యాన్ని అర్థం చేసుకుని నా పక్షాన నిలబడ్డావు కదా. రాజీవ్ కళ్ళు నిండాయి. అతను తండ్రిని చూశాడు. తండ్రి కళ్లలో భయం, పశ్చాత్తాపం నిండాయి. రాజీవ్ మనసు చాలా బాధపడింది. స్వంత తండ్రిని ఇలా చూడాల్సి వచ్చినందుకు అతనికి చాలా విచారం అనిపించింది. లేదు తండ్రిగారు, నీవు నాకు ఇక సహించలేను. నీవు చేసింది తప్పు. నీవు ఇన్నాళ్లు అబద్ధం చెప్పి మమ్మల్ని మోసం చేశావు, రాజీవ్ చెప్పాడు. అతను అలీనాను తీసుకుని గది నుండి బయటకు వచ్చాడు. వారు త్వరగా బట్టలు సామాన్లు తీసుకుని కారులో ఎక్కారు.
వారు త్వరగా ఈ స్థలం నుండి వెళ్లాలనుకున్నారు. తండ్రి ముఖం చూడడానికి కూడా వారికి ఇష్టం లేదు. కారులో ఎక్కినప్పుడు అలీనా రాజీవ్తో చెప్పింది, మనం పోలీస్ స్టేషన్కు వెళ్దాం. లేదు అలీనా, వద్దు, రాజీవ్ చెప్పాడు. అతను నా తండ్రి. నన్ను మోసం చేసినప్పటికీ అతన్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లడానికి నాకు సాధ్యం కాదు. మనం ఇక్కడ నుండి వెళ్దాం. రాజీవ్ కారు స్టార్ట్ చేసి నగరానికి బయలుదేరాడు. రోడ్డు పక్కన ఎవరూ లేరు. కారులో ఏదో ఒక నిశ్శబ్దం తాకిడి చేసింది. అలీనా, రాజీవ్ ఏమీ మాట్లాడలేదు. వారి మనసులో ఆ క్షణం జరిగిన విషయాలు మాత్రమే నిండాయి. కారు నగరానికి చేరినప్పుడు అలీనాకు ఏదో ఒక ఆశ్వాసం అనిపించింది. ఆమెకు రాజీవ్పై చాలా ఇష్టమనిపించింది. అతను ఆమెను విశ్వసించడం, రక్షించడం వల్ల ఆమెకు సంతోషం అనిపించింది. రాజీవ్ కారు ఆపి అలీనాను కౌగిలించుకున్నాడు. మీరు నన్ను క్షమించాలి. నా తండ్రి చేసిన తప్పు నా తప్పు. నిన్ను నా ఇంటికి తీసుకొచ్చి నిన్ను బాధపెట్టాను. లేదు, నీవు ఎందుకు క్షమాపణ చెప్పాలి? అలీనా చెప్పింది. నీవు నా పక్షాన ఉన్నావు కదా. అది నాకు కావాల్సినది. వారిద్దరూ కలిసి వారి ఇంటికి వెళ్లారు. అక్కడ వారు కొత్త జీవితాన్ని ప్రారంభించారు. వారిని సహాయపడడానికి వారి కుటుంబ సభ్యులు, స్నేహితులు ఉన్నారు. నగరంలోని కొత్త ఇంటికి అడుగుపెట్టినప్పుడు అలీనాకు ఏదో ఒక ఆశ్వాసమనిపించింది. ఆ ఇంటి ప్రతి గదికి గ్రామంలోని ఇంటి పాతబడిన గుణం కంటే ఆమెకు తెలిసిన కొత్త సురక్షితత్వం యొక్క వాసన ఉంది. అయినప్పటికీ ఆ రాత్రి భయంకరమైన జ్ఞాపకాలు వారిని వెంటాడాయి. రాజీవ్ తన తండ్రి గురించి ఆలోచిస్తూ మంచం మీద చాలాసేపు అసౌకర్యంగా ఉన్నాడు. స్వంత తండ్రి ఇన్నాళ్లూ ప్రేమించిన, రక్షించిన, విశ్వసించిన ఆ మనిషి ఇలాంటి అబద్ధం చెప్పి తనను మోసం చేశాడని నమ్మలేకపోయాడు. అలీనా అతను నీచస్వరంతో పిలిచాడు. ఏంటి రాజీవ్ గారూ? ఆమె అతని గుండెలపై తల ఆనించి అడిగింది. నాకు నా తండ్రిని అర్థం చేసుకోలేకపోయాను. ఒక కొడుకుగా నేను విఫలమయ్యాను. అతని మాటల్లో బాధ నిండింది. అలా చెప్పకు, ఆమె చెప్పింది. నీవే కదా అతన్ని ఇన్నాళ్లూ చూసుకుని ప్రేమించినది. అతని అబద్ధాలను ఎవరూ అర్థం చేసుకోలేరు. నీవు చాలా మంచి భర్తవి. నీవు నా పక్షాన ఉన్నావు కదా. ఆమె మాటలు అతనికి ఆశ్వాసమిచ్చాయి. మరుసటి రోజు నుండి వారు సాధారణ జీవితంలోకి తిరిగి వెళ్లడానికి ప్రయత్నించారు. రాజీవ్ ఆఫీసుకు వెళ్ళాడు. అలీనా ఇంటి విషయాలను చూసుకుంది. కాని ఆమెకు మునుపటిలాంటి ఉత్సాహం లేదు. ఆమె ఒంటరిగా కూర్చున్నప్పుడు ఆ రాత్రి దృశ్యాలు మనసులోకి ఒడివచ్చాయి. తండ్రి తెరిచిన కళ్ళు వణుకుతూ చెప్పిన మాటలు అన్నీ ఆమెను భయపెట్టాయి. ఆమె ఫోన్ తీసుకుని రాజీవ్ను పిలిచింది.
ఏంటి అలీనా? ఏమైనా సమస్య ఉందా? అతను అడిగాడు. ఏమీ లేదు రాజీవ్ గారు, ఆమె చెప్పింది. నిన్ను పిలవాలనిపించింది. నాకు ఏదో భయంగా ఉంది. ఆ రాత్రి జ్ఞాపకాలు నన్ను వెంటాడుతున్నాయి. రాజీవ్ ఆమెను సమాధానపరిచాడు. అలీనా, నీవు విచారించకు. నేను ఇప్పుడే వస్తాను. నీవు ధైర్యంగా ఉండు. అతను ఫోన్ కట్ చేసి త్వరగా ఇంటికి వెళ్ళాడు. ఇంటికి చేరిన రాజీవ్ అలీనాను కౌగిలించుకున్నాడు. నేను నీ పక్షాన ఉన్నాను కదా, నీవు విచారించకు. మనం అన్నీ మరచి కొత్త జీవితం ప్రారంభిద్దాం. నీకు ఒక ఉద్యోగం కనుగొని ఇస్తాను. వద్దు రాజీవ్ గారు, అలీనా చెప్పింది. నీతో ఈ ఇంట్లో ఉంటే చాలు. నాకు భయంగా ఉంది. లేదు అలీనా, నీవు మునుపటిలాగే ఉండాలి, రాజీవ్ చెప్పాడు. నీవు చాలా గొప్ప సామర్థ్యం ఉన్న అమ్మాయివి. నీవు నా పక్షాన ఉన్నావు కదా. నీకు భయపడాల్సిన అవసరం లేదు. నేను నీ పక్షాన ఉంటాను. రాజీవ్ మాటలు అలీనాకు ధైర్యమిచ్చాయి. ఆమె ఒక ఉద్యోగానికి అప్లై చేసింది. రోజులు గడిచే కొద్దీ ఆమె మనసుకు శాంతి లభించింది. రాజీవ్ ప్రేమ మద్దతు ఆమెను మరింత బలపరిచాయి. ఒకరోజు అలీనా ఫోన్కు ఒక కాల్ వచ్చింది. అది గ్రామం నుండి వచ్చిన నంబర్. ఆమెకు ఏదో భయం అనిపించింది. ఆమె రాజీవ్ను పిలిచింది. రాజీవ్ గారు, గ్రామం నుండి ఒక కాల్ వస్తోంది, ఆమె చెప్పింది. రాజీవ్ ఆమె పక్కన వచ్చాడు. అతను ఫోన్ తీసుకున్నాడు. రాజీవ్ తండ్రి పిలిచాడు. కొడుకు, నన్ను క్షమించాలి. తండ్రి గొంతులో దయనీయత నిండింది. నేను చేసింది తప్పు. నేను ఒంటరిగా ఉన్నాను ఇక్కడ. నీవు మీరు తిరిగి రావాలి. రాజీవ్ కళ్ళు నిండాయి. అతను ఏమీ మాట్లాడలేదు. అతను ఫోన్ కట్ చేశాడు. అతను అలీనాను కౌగిలించుకున్నాడు. మీరు మనం కలిసి కొత్త జీవితం ప్రారంభిద్దాం, అతను చెప్పాడు. మనం అన్నీ మరచిపోదాం. వారిద్దరూ కలిసి ముందుకు సాగారు. వారి మనసులను వెంటాడిన భయం, బాధ క్రమంగా తొలగిపోయాయి. వారు ఒకరినొకరు విశ్వసించి ప్రేమించి కొత్త జీవితం ప్రారంభించారు. నగరంలోని హడావిడి జీవితం వారి మనసుకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. పాత జ్ఞాపకాలను పూర్తిగా తొలగించలేకపోయినప్పటికీ కొత్త చుట్టుపక్కలు వారిని క్రమంగా శాంతపరిచాయి. అలీనాకు ఒక సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం లభించింది. ఆమె మునుపటి కంటే ఎక్కువ ఉత్సాహంగా మారింది. ఉద్యోగ ఒత్తిడి ఆమెకు మానసికంగా చాలా ఆశ్వాసాన్ని ఇచ్చింది. రాజీవ్ మనసు పూర్తిగా శాంతంగా లేదు. ఎప్పుడూ తండ్రి జ్ఞాపకాలు అతన్ని కలవరపెట్టాయి. తన ఏకైక రక్తబంధువును వదిలేసినది సరైనదేనా అని అతను చాలాసార్లు ఆలోచించాడు. తండ్రి దయనీయమైన గొంతు అతని చెవుల్లో మార్మోగింది. అయినప్పటికీ అలీనా ముఖం గుర్తుకు వచ్చినప్పుడు అతను తన నిర్ణయం సరైనదని స్వయంగా ఆశ్వాసపడ్డాడు. ఒకరోజు సాయంత్రం వారిద్దరూ ఇంటికి చేరుకున్నారు. ఉద్యోగ ఒత్తిడి తరువాత వారు కలిసి భోజనం చేశారు. అప్పుడే రాజీవ్ ఫోన్కు ఒక మెసేజ్ వచ్చింది.
అది అజ్ఞాత నంబర్ నుండి వచ్చింది. కొడుకు, నేను నీ తండ్రిని. నన్ను క్షమించాలి. నేను చేసింది పెద్ద తప్పు. ఇప్పుడు నాకు ఈ లోకంలో ఎవరూ లేరు. మిమ్మల్ని చూడాలని నాకు చాలా కోరిక ఉంది. నేను మిమ్మల్ని చాలా ప్రేమిస్తాను. మెసేజ్ చదివినప్పుడు రాజీవ్ ముఖం విలీనమైంది. అతని కళ్ళు నిండాయి. అతను అలీనాను చూశాడు. ఆమెకు ఏదో భయమనిపించింది. ఆమె రాజీవ్ చేతులను గట్టిగా పట్టుకుంది. ఏంటి రాజీవ్ గారు? ఆమె అడిగింది. అలీనా నా తండ్రి మెసేజ్ పంపాడు, అతను విచారంతో చెప్పాడు. అలీనా కళ్ళు నిండాయి. ఆమెకు మళ్లీ ఆ రాత్రి జ్ఞాపకాలు మనసులోకి ఒడివచ్చాయి. ఆమె భయంతో రాజీవును చూసింది. నీవు ఆ మెసేజ్ను డిలీట్ చేయాలి, ఆమె భయంతో చెప్పింది. రాజీవ్ ఏమీ మాట్లాడలేదు. అతను ఫోన్ తీసుకుని ఆ నంబర్ను బ్లాక్ చేశాడు. అతను అలీనాను కౌగిలించుకున్నాడు. నీవు విచారించకు. నేను నీ పక్షాన ఉన్నాను కదా. మనం అన్నీ మర్చి కొత్త జీవితం ప్రారంభిద్దాం. నాకు నా భార్య మాత్రమే కావాలి. నా తండ్రి చేసిన తప్పును నేను ఒక కొడుకుగా క్షమించినప్పటికీ నీకు అది సహించడం కష్టం. అలీనాకు ఆశ్వాసం అనిపించింది. ఆమె రాజీవ్ను కౌగిలించుకుని ఏడ్చింది. ఆ రాత్రి వారు ఒకరినొకరు మరింత దగ్గరయ్యారు. వారి మనసులను వెంటాడిన భయంబాధ క్రమంగా తొలగిపోయాయి. వారు ఒకరినొకరు విశ్వసించి ప్రేమించి కొత్త జీవితం ప్రారంభించారు. వారి కథ కొనసాగింది. నగరంలోని జీవితం ముందుకు సాగుతున్నప్పుడు అలీనా రాజీవ్ మరింత బలవంతులయ్యారు. వారిద్దరూ ఉద్యోగంలో, వ్యక్తిగత జీవితంలో సంతోషాన్ని కనుగొన్నారు. అలీనా ఉత్సాహాన్ని చూసినప్పుడు ఆమె స్నేహితులకు కూడా సంతోషమనిపించింది. రాజీవ్ అలీనా నగరంలోని జీవితాన్ని నిజంగా ఆస్వాదించడం ప్రారంభించారు. వారిద్దరూ చాలా ప్రయాణాలు చేశారు. కొత్త ప్రదేశాలను చూశారు. కొత్త వ్యక్తులను కలిశారు. ఒకరోజు సాయంత్రం అలీనా రాజీవ్ కలిసి భోజనం చెయ్యడానికి బయటకు వెళ్లారు. ఆహారం తిని తిరిగి వస్తున్నప్పుడు వారి ఇంటి ముందు ఒక కారు ఆగినట్లు చూశారు. కారు నుండి దిగినది రాజీవ్ మామ విజయ్. అతను గ్రామం నుండి వచ్చాడు. రాజీవ్ తండ్రి విషయాలను చూసుకోవడానికి తండ్రి తమ్ముడి కొడుకు ఇతను. రాజీవ్ అతన్ని చూసినప్పుడు చాలా విచారించాడు. అలీనాకు ఏదో భయం అనిపించింది. మీరు అతను ఇక్కడ ఉన్నాడు. అతను ఏదైనా చెడుగా చెప్పి ఉంటే నన్ను క్షమించాలి, రాజీవ్ అలీనాతో చెప్పాడు. లేదు రాజీవ్ గారు, అలీనా చెప్పింది. నాకు అతనిపై ఏ కోపం లేదు. కాని నాకు ఏదో భయంగా ఉంది. వారిద్దరూ కలిసి విజయ్ వద్దకు వెళ్లారు. విజయ్ వారిని చూసినప్పుడు సంతోషంతో చిరునవ్వు నవ్వాడు. కాని ఆ చిరునవ్వులో ఆత్మార్థత లేదు. కొడుకు, ఇది ఏమిటి? విజయ్ చెప్పాడు.
తండ్రిని ఇలా ఒంటరిగా వదిలేసి వెళ్ళవచ్చా? అతను ఒంటరిగా ఉన్నాడు అక్కడ. అతనికి ఇప్పుడు వయసు అయ్యింది. అతన్ని చూసుకోవడానికి అక్కడ ఎవరూ లేరు. మీరు తిరిగి రావాలి. రాజీవ్ కళ్ళు నిండాయి. అతను ఏమీ మాట్లాడలేకపోయాడు. అతను అలీనాను చూశాడు. ఆమె ముఖంపై భయం నిండింది. మామమాకు అక్కడకు వెళ్లడం సాధ్యం కాదు, రాజీవ్ చెప్పాడు. ఏమిటి కొడుకు, నీకు తండ్రి వద్దా? విజయ్ కోపంతో అడిగాడు. తండ్రి నీకోసం ఎంత కష్టపడ్డాడు, నీకు గుర్తులేదా? నీకోసం అతను కష్టపడినది నీవు మరచిపోయావా? రాజీవ్ ఏమీ మాట్లాడలేదు. అతని మనసు చాలా బాధపడింది. అతను చేసింది సరైనదేనా అని అతనికి సందేహం అనిపించింది. నీవు చేసింది సరైనది, అలీనా చెప్పింది. నీ తండ్రి చేసింది తప్పు. నీవు అతన్ని తిరిగి తీసుకెళ్లలేవు. కాని అతను నీ తండ్రి. నీవు అతన్ని చూడడానికి వెళ్ళవచ్చు, అతన్ని సమాధానపరచవచ్చు. అలీనా మాటలు రాజీవ్కు ధైర్యమిచ్చాయి. అతని మనసు చాలా బాధపడింది. అతను అలీనాను కౌగిలించుకున్నాడు. మీరు నేను చేసింది సరైనదేనా అని నాకు తెలియదా?